ఖజానా కొల్లగొడదామా? చందానగర్ ఖజానా జ్యువెలరీస్లో భారీ చోరీ. ఉదయాన్నే షాపు తెరవగానే తుపాకులతో లోపలికి వచ్చిన బందిపోటు దొంగలు సిబ్బందిని బెదిరించి డిప్యూటీ మేనేజర్పై డిప్యూటీ మేనేజర్ కాలిపై కాల్చిన దుండగులు అప్పటికి లాకర్లోనే ఉన్న బంగారం ఆభరణాలు బంగారం అని అనుకొని గోల్డ్ కోటెడ్ వెండి ఆభరణాలతో ఫరార్. మధ్యప్రదేశ్ లేదా ఉత్తరప్రదేశ్ ముఠాగా అనుమానం. హైదరాబాద్ చందానగర్లోని ఖజానా జ్యువెలరీ షోరూంపై బందిపోటు దొంగల పంజా విసిరారు. మంగళవారం ఉదయం షాపు తెరిచే సమయంలోనే తుపాకులతో చొరబడి ముఠా బంగారం తుపాకులతో చొరబడిన ముఠా బంగారం కోసం ప్రయత్నించి గోల్డ్ కోటెడ్ వెండి ఆభరణాలతో పరారైంది. ఈ సందర్భంగా దుండగులు కాల్పుల్లో షోరూమ్ అసిస్టెంట్ మేనేజర్ కాలుకి గాయం కాగా సీసీ కెమెరాలు ధ్వంసమయ్యాయి. జిన్నారం మీదుగా పారిపోయిన ఈ ముఠాను పట్టుకోవడానికి ఇరవై ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపినట్లు సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ అవినాష్ మహంతి ప్రకటించారు. Madhapur D C P Vineet, Miyapur A C P C H C H Y Srinivas Kumar ఈ కేసును దర్యాప్తును పర్యవేక్షిస్తున్నారు. ఉదయం షోరూమ్ తెరవ తెరవగానే జాతీయ రహదారిపై గంగారం వద్ద గంగారం వద్ద ఉన్న ఖజానా జ్యువెలరీ షోరూమ్ను యథావిధిగా మంగళవారం. రైట్, ఎట్లేదన్నా కూడా నిన్న ఈ వార్త నిజంగానే చాలా పెద్ద ఇష్యూ అయిందని చెప్పాలి. చందానగర్లో జరిగినటువంటి ఈ జ్యువెలరీ షాప్లో ఆ దొంగతనం ఏదైతే ఉందో నిన్నంతా కూడా ఇదే హాట్ న్యూస్ అని చెప్పాలి. బట్ దొ దొంగలు ఒకటి అనుకొని ఇంకొకటి తీసుకెళ్లారని చెప్పేసి అని ఇక్కడ సాక్షి పేపర్లో అయితే రాయడం జరిగింది.